Hello friends, welcome to my channel. నేనైతే స్కూల్కి రెడీ అవుతున్నాను. నన్ను మా మమ్మీ వాళ్ళు స్కూల్లో దింపి బయటికి ఎక్కడికో వెళ్తున్నారంట. మాకు అదిరిపోయే గిఫ్ట్లు వచ్చాయంట. అవి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి.
ఏం బాబా అవన్నీ
ఆర్డర్
ఏంటి అన్ని ఆర్డర్సా?
ఎస్ ట్వంటీ పైనే ఉన్నాయి శారీస్.
ఎంతమందికి?
ఒక్కలే తీసుకున్నారు.
ఒకళ్ళు ఇంతమందికా?
ఎస్,
సో ఫ్రెండ్స్ ఇదిగో ఇన్ని ఆర్డర్స్ ఎవరు చేశారు అనేది మీకు తెలియాలి అంటే వ్లాగ్ చివరి వరకు చూస్తే తెలుస్తుంది. ఎందుకన్నాను ఈ మాట అంటే ఈరోజు మనల్ని కలవటం కోసం యూఎస్ నుంచి ఒక ఆవిడైతే వచ్చారనమాట. అంటే పర్టికులర్గా మనల్ని కలవడానికి ఎవరు నువ్వు ఆగరా, నేను చెప్తా కానీ
మనల్ని కలవడం కోసమే కాదు, ఆ పని మీద వచ్చారు. వాళ్ళు అరేంజ్ చేసుకున్న స్కెడ్యూల్లో మనల్ని మీట్ అవ్వడం కూడా ముఖ్యం.
నేను చెప్తారా నేను చెప్తారా సో యూఎస్లో ఉంటారనమాట వాళ్ళు, ఇండియా వచ్చారు. ఇండియా వచ్చే ఈ పనిలో మనల్ని కలవటం కూడా వాళ్ళు ఒక పనిగా పెట్టుకున్నారనమాట. సో మనల్ని కలుస్తున్నారు. మామూలుగా తను సబ్స్క్రైబర్ అనమాట. మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత సో ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, వాటికి సంబంధించి శారీస్ అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే పలానా ప్లేస్లో అయితే ఉన్నారు. ఎక్కడ ఏంటన్నది నాకు కూడా తెలియదు. ఇప్పుడు అను చెప్పింది ఎక్కడ ఏంటి ఎక్కడికి వెళ్ళాలి అనేది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ మొత్తం షూట్ చేస్తాను. అసలు ఎవరు ఈవిడ, వీళ్ళకి ఎలా పరిచయం, ఒక సొంత మనిషిలాగా అనమాట. అనుకైతే శాంతం అక్కలాగా అనమాట. చాలా క్లోజ్గా ఉంటున్నారు. ఏది అన్నిటిలో ఏమన్నా ఏమంటారు
ఆపదల్లో సంపదల్లో అన్నిట్లో నాతో ఉందన్నమాట అక్క.
అది నీ డైలాగు, ఆపద సంపద.
అవును.
నేను అనేది ఏంటంటే ఒక పెద్దరికంగా ఏదైనా సజెషన్ ఇవ్వాలంటేనండి, సలహాలు ఏమన్నా ఇవ్వాలి అంటే కనుక కొద్దిగా ముందుండి మాట్లాడుతున్నారు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే కనుక వాళ్ళని మీట్ అవ్వడానికి వెళ్తున్నాము. వ్లాగ్ నేను షూట్ చేస్తాను, మ్యాక్సిమం వచ్చిందో రాదో తెలియదు. ఒకవేళ వస్తే కనుక చివరి వరకు చూడండి మీరు. అసలు ఎవరు ఈవిడ, ఎవరిని కలవడానికి వెళ్ళారు, ఇంత శారీస్ ఒక్కళ్ళే కొనడానికి కారణం ఏంటి, వీళ్ళని కలవడానికి యూఎస్ నుంచి ఒక ఆవిడ వచ్చింది అంటే ఎవరు ఆవిడ ఏంటి అని చెప్పి మీరు తప్పకుండా చూడాలి అంటే కనుక చివరి వరకు అయితే చూడండి. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంక బయలుదేరదామా?
యా.
సో ప్రిన్స్ అమ్మ అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు వెళ్ళి దింపేసి వచ్చాము. మామూలుగా డైలీ రొటీన్ బ్లాగ్ అని షూట్ చేద్దామని చెప్పి అనుకున్నాం. ఇంతలో ఇప్పుడే ఫోన్ చేశారనమాట. మాకు మొన్న ఎప్పుడే చెప్పారు ఇలా బుక్ చేసుకున్నాం వస్తున్నాం అని చెప్పేసి. పర్టికులర్గా అనుకోలేదు. కాకపోతే ఇప్పుడు ఇండియా నుంచి ఫోన్ వచ్చేసరికి ఎవరో నార్మల్గా ఎత్తగానే నేను వచ్చేసాను ఇలాగ పలానా చోట ఉన్నాను అని చెప్పేసి అన్నారు. సో ఇంకైతే బయలుదేరదాం అవి తీసుకొని. ఇప్పుడే ఫోన్ చేసామండి, హైవే మీద అంట, అటువైపు కేఎల్ యూనివర్సిటీ వైపు అనమాట. సో వెళ్తున్నాము. ఒక ఎడార్లు వెళ్తున్నట్టు ఉంటుందండి ఈ రోడ్డు. ఎన్ని రోజులైందో బావా. సరే చూపిస్తా చూడండి రోడ్డు ఎలా ఉందో. మొన్న మేము కార్లు ఇరుక్కుపోయామని చెప్పి వీడియో చేసాం, అప్పుడు కూడా ఇటు నుంచి వెళ్ళాము. చూపిస్తా ఉండండి. ఇగోండి ఇటువైపు పొలాలు అను, అది రైల్వే ట్రాక్, ట్రైన్ వస్తుంది, గేట్ వేశారు, అందుకే స్లోగా వెళ్తున్నాము. బాగుంటుంది రోడ్డు ఇలాగా. నిజం చెప్పాలంటే నాకు చాలా టెన్షన్గా ఉందండి వెళ్ళి కలవాలంటే. ఏమో కొత్తగా ఉంది, భయంగా ఉంది. వీడియో ముందు మాట్లాడమంటే మాట్లాడతా కానీ ఏమో వాళ్ళంతా కొద్దిగా పెద్ద పెద్దోళ్ళు కదా, అందుకే భయం. మా హాయ్ చెప్పండి, కాళ్ళ వరకే తీస్తున్నా.
ఎలా జరిగింది మా journey?
Journey is headache. Twenty six hours నుంచి ఫిఫ్టీ ఫోర్ అవర్స్.
ఇదిగోండి, ఇరవై ఆరు గంటల్లో రావాల్సింది యాభై నాలుగు గంటల్లో వచ్చారంటండి. ఇదిగోండి ఈ బాక్స్ బ్యాగ్స్ ఇవన్నీ బ్రేక్ అయిపోయినాయి అంట, అన్నీ పగిలిపోయినాయి అంట. ఫేస్ చూపించద్దని చెప్పి చూపించట్లేదు.
మామూలుగా
ఇది వాళ్ళ చుట్టాల ఇల్లు అనమాట ఇక్కడ అపార్ట్మెంట్.
చూడడానికి చాలా వేడిగా ఉంది.
వచ్చేటప్పుడు గిఫ్ట్స్ తీసుకొచ్చారండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత క్లియర్గా చూపిస్తాను. చాలా ఉన్నట్టు అన్న ఇక్కడ చూపి బావా డబ్బా చూడండి, ఇది పెద్ద డ్రమ్ము లాగా ఉంది.
ప్రిన్స్ అమ్మ.
అది అని పాపం అంతా బట్టర్తో చేస్తాం.
ఓకే
స్పెషల్ తింద అయితే దాచిద్ది, అది పాడైపోయేదాకా.
ఓకే, లేదు లేదు,
బా ఇన్ని ఇచ్చినట్లో మొహంలో వెలుగు రాలేదు కానీ దీనికి నీ మొహంలో వెలుగు వచ్చింది.
ఇది బాగా నచ్చింది. Thank you thank you. ఎంత క్యూట్ ఉంది అసలు.
ఏదేది పీలరా, దీంతో పని ఏం చేస్తారో దాస్తారు కానీ. వావ్ మస్తుంది బాబా కదా,
చాలా బాగుంది.
సూపర్ ఉందండి ఇది. పీలరు బంగాళదుంపను పీల్చేయమని బంగాళదుంప బొమ్మ ఉంది దీని మీద. అయిపోయిందండి, కలిసాము, తిరిగి వెళ్తున్నాము. ఉట్టి చేతులతో వచ్చాము, వాళ్ళకి ఇవ్వాల్సిన శారీస్ తీసుకొచ్చాము. ఇప్పుడు మాకు బ్యాగ్ ఇచ్చారు ఇల్లు. ఇదిగోండి బ్యాగ్. ఇందులో ఏమున్నాయి ఏంటి అంటే మనకు మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంటికి వెళ్ళాక ఏమేమి తెచ్చారు అంటే అమెరికా నుంచి మనకి ఏమేమి వచ్చినాయి ఏంటి అన్నది స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలిసిద్ది. సో బయలుదేరాం అనమాట, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. లిఫ్ట్లో ఉన్నాం, ఇప్పుడు కింద దిగాము. అపార్ట్మెంట్స్, ఈ అపార్ట్మెంట్స్ చూస్తే నాకు పాత ఇవన్నీ గుర్తొస్తాయి, అప్పుడు అపార్ట్మెంట్స్లో ఉన్నది. బ భలే అనిపించింది. సరే మరి ఇక బయలుదేరుతున్నా, ఇంటికి వెళ్ళి వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం. ఈ వ్లాగ్లో ఇంక ఇదే ఉంటుందండి. ఈరోజు మనం కలిసింది ఏమేమి తెచ్చారు ఏంటి, సరేనా ఫ్రెండ్స్. ఇదిగో ఇల్లు అయితే వచ్చేసామండి.
అమెరికా నుంచి మా కోసం వచ్చిన గిఫ్ట్స్ అన్నమాట ఇవి.
ఇక్కడ ఏంటి లక్ష్మీ శారీస్ ఉంది అని అనుకుంటారేమో, అవి వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగ్ అనమాట.
వాళ్ళు ఇచ్చిన సంచి.
మనం ఏ బ్యాగ్ ఏం తీసుకెళ్ళలేదు కదా.
సో ఫస్ట్ ఫస్ట్ నా కోసం అమ్మ కోసం పంపించిన
అరే ఏంటి అంత స్లోగా చెప్తున్నా, మైక్ పెట్టినా?
ఫస్ట్ ఫస్ట్ నా కోసం అమ్మ కోసం పంపించిన ముత్యాలు పగడాలు అయితే చూపిస్తాను. ఇవి అక్కడ ప్యూర్ దొరుకుతాయి అనమాట అమెరికాలో. సో అందుకే అక్క ఇవి తీసుకొని వచ్చింది నా కోసము. ఇదిగోండి, ఇవి వచ్చేసి ముత్యాలు అనమాట. ఇవి మనకి గోల్డ్లో సిల్వర్లో అలా కలిపి అల్లించుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇవి అమ్మకోటి నాకు ఒకటి తీసుకొని వచ్చారు. ఇన్ ఫ్యూచర్ ఎప్పుడన్నా మంచిగా గోల్డ్లో అయితే కలిపి అల్లించుకుందాం అని చెప్పేసి. ఇదిగోండి, ఇవేమో పగడాలన్నమాట. ప్యూర్వి దొరుకుతాయి మనకి ఇక్కడ దొరికేవి కొంచెం ఎక్కువ కాస్ట్లో ఉంటాయి కదా, అక్కడ ప్యూర్వి తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. కాస్ట్ అని కాదు, అక్క ఇష్టంగా తీసుకొచ్చినాయి అనమాట. ఇదిగోండి ఇవి కూడా పెండెంట్ ఒకటి, ఇయర్ రింగ్స్ అనమాట. ఎంత బాగున్నాయో ఇవి. నా ప్రిన్స్ అమ్మ కోసం అలా దా పెడతా ఉంటాను, అంటే నేను వాడి మిగిలిన అయితే అలా దా పెడతా. ఈ స్టోన్స్ ఎప్పటికీ ఇలా ఉండిపోతాయి అనమాట. ఇది మార్చుకున్న మనము ఈ స్టోన్స్ మళ్ళీ కలిపేసి వీటిలో అన్నీ కలిపి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. బాగున్నాయి కదా, ఇలా లీఫ్ వచ్చి ఫ్లవర్ లాగా డిజైన్ అర్థమైందా మీకు? ఎంత బాగుందో. ఇవి ఫస్ట్ ఫస్ట్ ఇవి చూపించాలనుకున్నా చూపించేస్తాను. సో ఇది వచ్చేసి నా కోసం, ఇది ఇది నా కోసం తీసుకొచ్చింది అనమాట లోషన్.
గట్టిగా చెప్పరా నీ దండం బా.
ఎంత బాగుందో తెలుసా స్మెల్, బా సూపర్ ఉంది.
ఎందుకు ఎంత మురిసిపోతున్నావు?
ఏమో ఓయ్ ఇదేంది ఇటేసి అటు వెళ్ళింది. సో ఇది
బాగుంది బాబా, టూ ఇన్ వన్, అటు నుంచి వాడచ్చు ఇటు నుంచి వాడచ్చు. అది
ఇది మా వారి కోసం తీసుకొచ్చిన పర్ఫ్యూమ్ అనమాట,
గెస్,
గెస్ కంపెనీ.
మీరు గెస్ చేయండి.
మస్తుంది మస్తుంది స్మెల్ మాత్రం అదిరిపోయింది. బా ఎలానే ఇది
పీకే
గట్టిగా పాడైపోయిద్దా?
పోద్ది, పీక్రి అంతే పోయింది.
బా బా
ఇలాగొచ్చింది దీని వాసన, ఇలాగ చూపిస్తున్నావా నాకా?
నీకు చూపిస్తున్నానే నేను.
బా మస్తు వాసన వస్తుందండి, అది బాగుంది, బ్లూ కలర్లో ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ గెస్ చేయండి. ఇప్పుడు గెస్ తీసి పక్కన పెడదాం.
ఇది ఒక బ్యాగ్ నా కోసం. సో ఇది నాకు బ్యాగ్.
సరే, కొంగలు ఉన్నాయి, లిప్స్ ఉన్నాయి.
కొంగలు లిప్స్ ఉన్నాయి.
నెక్స్ట్
పిల్లలకి హెయిర్ బ్యాండ్స్, నాకు ప్రిన్స్ అమ్మకి హెయిర్ బ్యాండ్స్. అసలు ఇదైతే నాకు ఎంత నచ్చిందంటే పిచ్చ పిచ్చగా నచ్చింది.
ఏంటిదిరా,
బంగాళదుంప పీలర్ అండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇవి అటువైపు బాగా మంచిగా ఉంటాయి అన్నమాట. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి తీసుకొస్తే నాకు కూడా తీసుకొని వచ్చారనమాట.
ఫుల్ క్వాలిటీగా ఉంది అది చూడటానికి,
ఎంత బాగుందో అసలు, ఇది వాడనే బుద్ధి కాదు ఇంకా నాకైతే, అంత క్యూట్గా ఉంది. మా ఫ్రెండ్స్ అయితే తీసి దాపెట్టుకునేది ఇది ఎప్పుడో ఆడుకున్నాను.
ఆడుకునేది అనుకుని దాచుకుంటారు.
ఎంత బాగుంది కదా, మస్తు క్యూట్గా ఉంది అదైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది ఒక బ్యాగ్, బయటికి వెళ్ళినప్పుడు అలా క్యారీ చేయడానికి. బటర్ఫ్లై వచ్చేసి బాగుంది కదా, సూపర్ ఉంది. జూట్ బ్యాగ్, జూట్ టైప్లో ఉంది. జూట్గా జూటేనేమో, జూటో జూట్ కాదో తెలియదు, ఆ టైప్లో ఉంది.
గట్టిగా మాట్లాడాలి నాన్న.
జూటో జూటు కాదో ఆ టైప్లో ఉంది, బట్ తెలియదు మనకంతగా. పిల్లలకి తినడానికి స్నాక్స్ అయితే తీసుకొచ్చారక్క. ఇదిగోండి పాపీ కాక్, దీంట్లో జీడిపప్పులు, పాప్, క్యాష్యూ లవర్స్ అంట. It's our amazing glass. బాగున్నాయి. పిల్లలు వచ్చాక తీస్తాను సీలు, ఇది వేసింది తీసేసి పిల్లలకి ఇస్తాను. ఇదొకటి, ఇంకొకటి కూడా తీసుకొచ్చారు పిల్లలకి. ఇవి అయ్యో వాఫర్ రోల్స్, అణిగిపోయింది, సొట్టపడిపోయింది.
సొట్టబడింది. అది వాళ్ళు వచ్చేటప్పుడు బ్యాగులు ఇసిరేయటం ఏదో జరిగిందంట. అలా సూట్ కేసులు అవన్నీ పగిలిపోయి మొత్తం ఇప్పుడు అవి మొత్తం పిక్స్ తీసి వాళ్ళకి పెట్టాలంట.
సూట్ కేసు కూడా పగిలిపోయింది అక్కది పాపం. సో అది ఇప్పుడు వీటి వరకు ఇదనమాట. ఇంక ఇప్పుడు డ్రెస్సెస్. ఇది మన లక్కోడి డ్రెస్ అనమాట,
లక్కీ గాడికి
లక్కీ గాడికి. ఇది ప్యాంటు డిస్నీ డిస్నీ, ఇదేమో టీ షర్ట్. ఆడి వేసుకోవడానికి ఇంకొక ఆరు నెలలన్నా టైం పడుతుంది, ప్రిన్సికి సరిపోయిద్దేమో.
ప్రిన్స్ వేసేసుకుంటుంది ఈలోపు.
ఆ లక్కోడికి జీన్స్ కూడా వచ్చేసింది రోయ్. ఏ లేదు ప్రిన్స్ అమ్మకి అనుకుంటే జీన్స్, సారీ ప్రిన్స్ అమ్మకి సరిపోయింది.
ప్రిన్స్ అమ్మకి ఇది ప్రిన్స్ అమ్మకి సరిపోద్ది కరెక్ట్గా.
ప్రిన్స్ అమ్మది జీన్స్ టీ షర్ట్.
కానీ బే బాబు మధ్యలో ఆపుతున్నావు.
ఇది కూడా లక్కీది, ప్రిన్స్ ఇది కాదు కాదు కొంచెం సైజ్ పెద్దగా ఉంది కానీ లక్కీ గాడికే ఉంచేస్తాను. ఇది ప్రిన్స్ అమ్మకే, ఇంకోటి లక్కీ గాడికి. ఇదిగోండి బా, ఇప్పుడు వచ్చేది మంచి వర్షాకాలము, అందులోటి మళ్ళీ నెక్స్ట్ వచ్చేది కూడా చలికాలం, దానికైతే సూపర్ ఉంటుంది. మంచి ఉడ్డీ టైప్లో ఉందన్నమాట, సూపర్గా ఉంది. ఇదిగోండి లక్కోడిది బాగుంది కదా.
మధ్య మధ్యలో ఆపుతున్నాను ఏమనుకోమాకండి.
ఇది లక్కోడికే,
లక్కీ గాడు వేసుకుంటే నైట్ ఇలా ఉంటుంది ఆడికి. ఎందుకే
ఇది ప్రిన్స్ అమ్మది. ఇంక అంతేలే, ఇద్దరికి ఎవరికి సెట్ అవుతా ఉంటే వాళ్ళకి వేసేసుకోవడమే అంతే. ఇంకా సరిపోదంటే ఇంకో ప్రిన్స్ అమ్మకి అంది ఇది. అయ్యయ్యో చాలా పెద్దగా అవుతుంది, అయినా ఎంతలే మా ప్రిన్స్ ఇట్టే పెరిగిపోతుంది, సెట్ అయిపోతుంది. ఇది కూడా కాళ్ళు కొంచెం మడత పెట్టి కుట్టించేస్తే సూపర్గా సరిపోతుంది.
నీకు సరిపోదా బావా?
నాకేం సరిపోతుంది. నెక్స్ట్ అన్నీ ఇంకా మ్యాగీ అనమాట. ఇది Nagi shirt
నాకు కూడా. wow, నాకు గాడికి షర్ట్లు కంటే షార్ట్లు కొంటాం బెస్ట్.
యుఎస్ఏ.
ఆడు ఎప్పుడు వాటి మీదే ఉంటాడు అనుకుంటారు. అసలు నేను షార్ట్లు వేసుకునేవాడిని కాదండి, ఇప్పుడు షార్ట్లు వేసుకుంటున్నా.
ఏ half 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 shirt
Wow, half hands
half hands బాగుంది.
double X L X L.
X L బాగుంది. ఇదేదో బ్రాండ్
అంకుల్కి ఇలా ఉంటానా shirt?
Polo, Polo brand
It's a brand. ఏది
లే, బాగుంటుంది, సూపర్ ఉంటుంది, వేసుకుంటే తెలుస్తుంది.
ఏది ఏదో పోలో అన్నా చూపి.
ఇది
యుఎస్ పోలో.
ఇది నాగిది. నెక్స్ట్ నాగికే టీ షర్ట్
ఏ మళ్ళీ నాకే.
పోలోది, polo T shirt
Wow, జింగ్ జింగ్ అమేజింగ్ సూపర్.
నాగిది.
వావ్, ఇది నాదేనా?
ఇది నీది.
అన్ని పోలోలేనా?
ఇదిగో ఇది పోలో కాదు, ఇది
నాటక
నాటికా నాటికా.
నాటి అయి ఉంటుందిలే, నేను నాటి అని చెప్పి నాటి.
అమ్మో okay.
Next item
Tommy high.
Tommy. Wow, మా అన్ని బ్రాండెడ్ తెచ్చారుగా.
మరి అమెరికాలో బ్రాండ్ ఏ ఉంటాయిగా.
అంటే మనకులా బీసెంట్ రోడ్ ఉండదు అక్కడ. అమెరికాలో బీసెంట్ రోడ్ ఉంటే బాగుండేది.
అవి కూడా వాటికి కూడా ఉంటాయి. బాగుంది కదనే. ఇది ఒకటి మూడు టీ షర్ట్లు తీసుకొచ్చారు.
అయిపోయినాయా?
సో అంతే. మరి ఏంటక్క నీకేం తెలీదు అనుకుంటారేమో, నాకు ఇక్కడే పట్టు చీర తీసుకున్నాను అనమాట. అది కూడా అమ్మ చేతుల మీదుగా తీసుకుంటాను చూడండి, అక్క చేతుల మీదుగా అప్పుడు చూపిస్తాను నేను మీకు.
సో ఇంకోసారి మీటప్ ఉందన్నమాట. సో నెక్స్ట్ టైం కలిసేటప్పుడు బయటికి వెళ్దామమ్మా. బయటికి వెళ్ళి ఏదైనా ఫుడ్ ఏదైనా తినేసి మళ్ళీ ఒకసారి కలుద్దాం. ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఈ రోజే వచ్చారనమాట. ఈరోజు రావటం రావటం వేరే వాళ్ళ ఇంట్లో దిగారు, చుట్టాల వాళ్ళ ఇంట్లో. అక్కడ ఫ్రెష్ అవుతూ ఇంకా అక్కడ నుంచి వేరే చోటుకి వెళ్తారంట. సో మనకి ఇక్కడ దగ్గర కదా, మన దగ్గర ఉన్న చీరలు కూడా అవి ఇచ్చేసి మనం ఒకేసారి కలిసి మాట్లాడేసి రావచ్చు అని చెప్పి మనం పొద్దున్నే వెళ్ళిపోయాం. మళ్ళీ వేరే చోట కంటే మళ్ళీ మనకు కుదరదుగా, అందుకని అటు వెళ్ళాం కదా. సరే ఇంకా మళ్ళీ లగేజ్ అటు ఇటు తెప్పడం ఎందుకమ్మా, ఇదిగో మీకోసం తీసుకొచ్చిన ఇవి అని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చారు. సో ఎంతో అభిమానంతో అక్కడ నుంచి మన కోసం అయితే తీసుకొచ్చారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. అది ఏ వస్తువు అన్నా అవనియండి, చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. సో ఇదిగో మనకి అమెరికా నుంచి మన మీద అభిమానంతో ప్రేమతో మన కోసం తీసుకొచ్చిన గిఫ్ట్లు అయితే ఇవన్నమాట. సో చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. అంటే మనకి ఏమి కానోళ్ళు మనకి ఏదైనా చేస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇది కూడా మనకి ఒక యూట్యూబ్ ద్వారా వచ్చిన ప్రేమ అభిమానమేనమాట. మాకంటూ మేము ఏదైనా గెలుచుకున్నాం, ఏదైనా సాధించామంటే కనుక ఇదిగో యూట్యూబ్ ద్వారా అయితే కనుక చాలామంది ఆత్మీయుల్ని పొందాము, వాళ్ళ ప్రేమ అభిమానాలను అయితే పొందామన్నమాట. ఎవరూ లేని మాకు అన్నీ మీరయ్యి చాలా వరకు చాలా వాటిలో సపోర్ట్ చేస్తున్నారు. సో అది కొంతమంది కొన్నిసార్లు తిడతారు, కొన్నిసార్లు అంటారు, కొన్ని కొన్ని మన మంచికే. పోనీ తిట్టే వాళ్ళ దాంట్లో కూడా అది కూడా మనం పాజిటివ్గా చేసాము అనుకో, సో అది కూడా వచ్చేది కాదు కదా. సో అప్పుడు ఏం చేసామో, ఎందుకో, ఏ సిచ్యువేషన్, ఏ సందర్భం మనకు అనుకూలంగా లేక అనుకూలంగా ఉండో చేసి ఉంటాం. సో ఇంత ప్రేమ అభిమానాలు చూపిస్తున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనాలండి. సో ఇలాగే మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఎప్పటికీ ఇలాగే మీతో మంచిగా ఉంటాము. మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా మరి. సో ఈ వ్లాగ్ అనేది ఇక్కడితో ముగిస్తున్నాం అనమాట. అక్కడ మేము తల తలలు పడకుండా తీయడానికి వీడియో కారణం ఏంటి అంటే కొంతమందికి ఇష్టం ఉండదండి, కొన్నిసార్లు చూపించాం. సో చాలా వరకు అందుకే రోడ్డు మీద అంతమంది మనల్ని పలకరిస్తున్నా కానీ ఎక్కడ వీడియో అనేది ముట్టుకోము. ఆ సందర్భంలో మనకి ఆ ఫోన్ చేతిలో ఉండి మనం తీయటం, లేకపోతే వాళ్ళు మేము కనిపిస్తామని అడిగితే తీయటం తప్ప మ్యాక్సిమం తీయమన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎలా వాళ్ళు చూస్తారు, ఎవరి రీజన్లు వాళ్ళకు ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి మ్యాక్సిమం హైడ్ చేస్తాము, ఓకేనా అది. సో వెళ్ళాము, కలిసాము, మాట్లాడాము, ఒక గంట సేపు ఏమో చక్కగా కూర్చొని మాట్లాడి చక్కగా మాట్లాడి వచ్చేసాము. తను ఆ అమ్మ వేరే చోటకి బయలుదేరుతున్నారు అనమాట, లేట్ అయిపోద్ది, ఇంకా బయలుదేరి మేము కూడా అయితే వచ్చేసాము. సో ఇది ఫ్రెండ్స్, ఓకేనా. ఇది వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మటుకు లైక్ చేయడం మర్చిపోమాకండి, ఓకేనా. సో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.